నమస్తే అండి, Nagamani N ఛానల్కి స్వాగతం అండి. ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. ఈరోజు చిలకూరి దేవాలయం బాలాజీ టెంపుల్ అండి. చిలకూరి బాలాజీ టెంపుల్ గురించి మనం మాట్లాడుకుందామండి. నేను చదివిన స్థల పురాణం మీకు చెప్దాం అనుకుంటున్నానండి. చదువుతాను, మీరు విని భక్తిభావంతో ఆనందపరవశులవుతారనుకుంటున్నానండి. ఇక స్థల పురాణం మొదలు పెట్టేస్తున్నానండి. మానస సరోవరాన్ని గుర్తుకు తెచ్చే అద్భుతమైన సరస్సు ఉస్మాన్ సాగర్. ఆకాశమంత విశాలమైన ఆ సరస్సే హైదరాబాదు నగరానికి మంచినీరు సరఫరా చేస్తుంది. ఆ సరస్సు మధ్యలో ఒక లంక మీద ఉన్న ఒక చిన్న కుగ్రామం చిలుకూరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతంలోని రంగారెడ్డి జిల్లాలో ఈ గ్రామం ఉంది. ఉస్మాన్ సాగర్ జలాలలో సారవంతము సుప్రసిద్ధమైన హైదరాబాదు ద్రాక్ష తోటలతో మధురము అయిన ఆ గ్రామం ఎక్కడ చూసినా వేలాడుతూ కనిపించే ద్రాక్ష గుత్తులతో చూపురులకు కనువిందు చేస్తుంది. చాలా కాలం క్రితం ఆ గ్రామంలో ఒక గొప్ప వెంకటేశ్వర స్వామి భక్తుడు గుణాల మాధవరెడ్డి ఉండేవాడు. ప్రతి ఏటా పంట చేతికి రాగానే ఆయన తిరుపతి ప్రయాణం కట్టేవాడు. చేలో పండిన ధాన్యం కొంత స్వామికి అర్పించేవాడు. స్వామికి కళ్యాణోత్సవం చేయించేవాడు. స్వామి దర్శనం చేసుకుని తిరిగి వచ్చేవాడు. ఏడాదికి ఒక్కసారి చేసుకునే ఆ దర్శనమే మళ్ళీ పంటల రోజులు వచ్చే వరకు ఆయన మనుగడకు సరిపోయేది. ఏడుకొండలవాడ అంటూ చేలో విత్తనాలు వెదజల్లేవాడు. గోవిందా గోవిందా అంటూ చేలకు నీరు పెట్టేవాడు. బాలాజీ బాలాజీ అంటూ చేలో కలుపు తీసేవాడు. ఎంకన్న తండ్రి ఎంకన్న తండ్రి అంటూ చేలు నీర్చేవాడు. తిరుపతి వెంకటేశ్వరుడు అంటే ఆయన భక్తి ఎంత ప్రగాఢమైందంటే ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో స్వామి పేరే వినిపించేది. కొన్నేళ్ళు అలా గడిచాయి. క్రమంగా కొన్నాళ్లకు ఆ భక్తుడు ముసలివాడు అయ్యాడు. అయితే ఏటేటా ఆయన తిరుపతి యాత్ర మాత్రం నిర్విఘ్నంగా కొనసాగుతూనే వచ్చింది. ఆ ఏడాది కోతల రోజులు వచ్చాయి. ఆ వృద్ధ భక్తుడు కర్రపోటు పొడుచుకుంటూ చేలో నుంచుని పంట చూసుకుంటున్నాడు. అయినా ఆయన బాగా దిగులుగా ఉన్నాడు. తన శరీరం తెలంగాణ నుంచి తిరుపతి దాకా ప్రయాణానికి తట్టుకునే స్థితిలో లేదు. ఊళ్ళో నలుగురు ఆ వయసులో తిరుపతి వెళ్ళి ఏడు కొండలు నడు కాలినడకన ఎక్కే ప్రయత్నం మార్చు మానుకోమని ఆయనకు సలహా ఇచ్చారు. ఆ ఏడు బాలాజీ దర్శనం కళా కళ్యాణోత్సవం చేయించే అదృష్టం తనకు లేవేమో అని అతడు బెంగ పెట్టుకున్నాడు. రోజు రోజుకి ఆ ముసలివాని ఆవేదన అధికమైంది. ఆహారం నోటికి పోవడం లేదు. ఎవరితోనూ అతడు మాట్లాడటం లేదు. ఏదో గొప్ప నిధిని పోగొట్టుకున్న వాని వలె అతడు కనిపించేవాడు. ఉన్నట్టుండి వెక్కి వెక్కి ఏడ్చేవాడు. తనలో తను ఏదో కొనుక్కునేవాడు. తిరుపతి ఉన్న దిక్కువైపు తిరిగి దండాలు పెట్టేవాడు. తండ్రి బాలాజీ, ఎంత నిర్దయాత్ముడయ్యా నువ్వు! ఈ ఏడాది ఎందుకు నాకు నీ దర్శనం లేకుండా చేస్తున్నావు? కళ్ళ వెంట అశ్రువులు ధారాపాతంగా కారేవి. గ్రామంలో కొందరు అతని బాధ అర్థం చేసుకున్నారు. అతని మీద సానుభూతి చూపించారు.
మరికొందరు వెర్రివాడని నవ్వుకున్నారు. ఆ ముసలి భక్తుడు మంచాన పడ్డాడు. కొన్ని రోజులు వరుసగా అతనికి కంటి మీద కునుకులేదు. ఆ రాత్రి ఆలోచించి ఆలోచించి అలసిపోయి ఉన్న అతనికి తెల్లవారుజామున నిద్ర పట్టింది. ఒక గంట సేపు అలా నిద్రపోయాడేమో, అంతలో ఎవరో అతనిని తట్టి లేపుతున్నట్టే మంచం మీద నుంచి లేచి కూర్చున్నాడు. లే లే తాత! మధురమైన గంభీరమైన ఒక కంఠం అతని నిద్ర లేపుతుంది. ఆ వృద్ధుడు కళ్ళు తెరిచి చూశాడు. ఓహో, ఏమి అద్భుతమైన దృశ్యం! శ్రీదేవి భూదేవులతో సాక్షాత్తు బాలాజీ ప్రభువే ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. ఆయన ఇలా అన్నాడు, తాత తాత, నేను వచ్చేశాను. తిరుపతి రావడం కోసమే నీవింకా ఆయాసపడక్కర్లేదు. నీకోసం నేనే ఇక్కడికి వచ్చేశాను. ప్రభు ప్రభు, నేను నిజంగానే నిన్ను చూస్తున్నానా, లేక ఇదంతా కేవలం స్వప్నమా అన్నాడు. తాత, ఇది కలే గాని తెల్లవారుజామున వచ్చిన కలలు నిజం అవుతాయంటారు కదా. ఇప్పుడు నీవు నన్ను చూస్తున్న ఈ రూపంలోనే ఎప్పటికీ ఇక ముందు ఈ చిలకూరి గ్రామంలోనే నేను నీకు దర్శనమిస్తూ ఉంటాను. నీ చేలో ఒక శివలింగం ఉంది చూడు. ఆ లింగానికి దక్షిణం వైపున ఒక పాము పుట్ట భూమి అడుగున ఉన్నాను నేను ఉన్నాను. ఈ రహస్యం పరమశివుని కొక్కనికే తెలుసు. ఆయన నిధిని కావలి కాసినట్టు నన్ను కాపాడుతున్నాడు, నన్ను అర్చిస్తున్నాడు. ఇంతవరకు నేను భూగర్భంలోనే నిధిగానే ఉన్నా ఇక ముందు నీలాంటి భక్తులందరికీ దర్శనం ఇయ్యదలుచుకున్నాను. నీ చేలో నేను చెప్పిన చోట త్రవ్వి చూడు. భూదేవి శ్రీదేవులతో సహా ఒకే రాతి మీద వెంకటేశ్వర స్వామి రూపంలో నీకు నేను దర్శనమిస్తాను. స్పృహలోకి వచ్చిన మాధవరెడ్డి చుట్టుపక్కల వెతికి ఒక పొదలో పుట్ట కనిపించగానే తన మనుషులతో వచ్చి గడ్డపారతో తవ్వాడు. గడ్డపారకు రక్తపు మరకలు కనిపించగానే బిత్తరపోయిన మాధవరెడ్డి పాలతో పుట్టను కడిగించాడు. పుట్ట కరిగిపోయి ఏకశిలలో వెంకటేశ్వరుడు, అలివేలు మంగమ్మ, పద్మావతి విగ్రహం కనిపించింది. అదే చోట మాధవరెడ్డి గుడి నిర్మించి పూజలు ప్రారంభించాడు. స్వామి మూల మూల విరాటకు ఎడమ కన్ను పైభాగం ఛాతీ దగ్గర గడ్డపారతో గాయమైన గుర్తులు నేటికీ కనిపిస్తాయి. తమిళనాడు రాష్ట్రం చెంగల్పట్టు చెల్ల మధురాంతకం గ్రామానికి చెందిన వెంకటాచార్య కుటుంబం అప్పటి నుంచి ఇప్పటి వరకు స్వామివారి సేవలోనే ఉన్నారు. ఇప్పుడు ఆరో తరం వారు వెంకన్న ఆలయం అలనాపానా చూస్తున్నారు. ఆ గర్భగుడి చుట్టూ పదకొండు ప్రదక్షిణాలు చేసిన వారి మనసులో ఉన్న కోరిక కొద్ది రోజుల్లో నెరవేరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కోరిక నెరవేరిన వారు మళ్ళీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఈ స్వామి తమ కోరిక నెరవేరుస్తూ నెరవేరుస్తాడనే విశ్వాసంతో భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి వస్తున్నారు. గర్భ గర్భగుడిలో స్వామి విగ్రహానికి ఎడమవైపు గదిలోని అమ్మవారి విగ్రహం మూడు చేతుల్లో పద్మాలతో వామహస్తం మోకాల దగ్గర ఆంచి భక్తులను ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంటుంది. వెంకటేశ్వర స్వామి ఆలయం పక్కనే ఒక శివాలయం ఉంది. ఇది కూడా ఐదు వందల సంవత్సరాల నాటిదే. పూర్వం ఒక బైరాగి ఇక్కడ శివుడి కోసం తపస్సు చేసి ప్రసన్నం చేసుకున్నాడని స్థల పురాణం. భక్తితో శివుడు పూజించేవారు కోరికలు నెరవేరా నెరవేరేలా ఆ బైరాగి వరం పొందినట్టు ఐతిహ్యం. శివుడిని భక్తితో కొలిచిన వారి కోరికలు సిద్ధిస్తాయని ప్రజలు అశంసల విశ్వాసం.